Telangana రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖను కించపరిచేలా సోషల్ మీడియాలో వ్యాఖ్యలపై జిల్లా మహిళా కాంగ్రెస్ విభాగం భగ్గుమంది. దీనికి మూల కారణమైన మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మంచికట్ల ఆశమ్మ డిమాండ్ చేశారు. గురువారం మధ్యాహ్నం నాలుగు గంటలకు ఆదిలాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి నిరసన ప్రదర్శన నిర్వహించారు. కేటీఆర్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆయన దిష్టిబొమ్మను దహనం చేశారు. పెళ్లయింది, కళ్యాణ లక్ష్మి ఎప్పుడంటూ ఒక ఆడపడుచు మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరించిన కేటీఆర్ వెంటనే మంత్రికి క్షమాపణ చెప్పాలని హెచ్చరించారు.
ఆడబిడ్డలు ఏమైనా కించపరిస్తే ఇట్లనే తొక్కుతాం. ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్.
K T R down down, K T R down down, K T R down down, K T R down down. మహిళలను కించపరిచే విధంగా ఒక మంత్రి అని చూడకుండా మహిళలను కించపరిచేటటువంటి కేటీఆర్ గారిని మరి ఈరోజు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి ఎప్పుడొచ్చింది అని ట్విట్టర్లో ట్వీట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. ఆయన అక్కకో చెల్లకో జరిగి ఉంటే ఆయన అలాగే మాట్లాడేవాడా, లేదంటే అహంకారంతో మాట్లాడుతున్నాడా? ఇంకా కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి పదవి లేకున్నా ఒక మినిస్టర్ లాగా, ఒక ముఖ్యమంత్రి లాగా మాట్లాడుతున్నాడు. అహంకారానికి అద్దం పడుతుంది. మరి మహిళలని చూడకుండా మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలను కంచ కించపరిచే విధంగా ఒక మంత్రిని చూడకుండా అట్లాంటి పోస్టు పెట్టడం చాలా బాధాకరమైన విషయం. ఆ విషయాన్ని మేము ఖండిస్తూ ఆదిలాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే ఇంకా చర్యలు తప్పవని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఇంకా ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్లు ఉన్న మహిళలకు మరి తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు మంత్రి పదవులు ఇస్తే మరి ఈరోజు వాళ్ళని కించపరిచే విధంగా మనస్తాపానికి గురి చేస్తూ వారిని ఆందోళన చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మహిళలను ఈరోజు రాష్ట్రంలో మహిళలకు ఎంతో గౌరవం ఇస్తూ మరి ఈరోజు బస్సులకు కానీ మరి కరెంటు విషయంలో కానీ ప్రతి దాంట్లో మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్న గవర్నమెంట్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు.